ఆ అజయ్ గారు సామాన్యుడు కాదు, వేలికి తెలియకుండా ఉంగరం కొట్టేస్తాడు. ఊరికి పీతలా తాగి నత్తలా పడుకోవటం కాదు, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు.
అని నేను పోస్తాను.
నీళ్ళొద్దు.
అయ్యో లివర్ చెడిపోతుందన్నయ్య. పెద్దన్నయ్య మిమ్మల్ని అందరి ముందు కొట్టారు, దానికి బాధగా లేదు. పెద్దయ్య అందరి ముందు మిమ్మల్ని తిట్టారు, దానికి బాధగా లేదు. కానీ పెద్దయ్య కోసం ప్రేమించిన అమ్మాయిని వదులుకున్నారు చూడు, దానికి బాధగా ఉందన్నా.
పైకి లేవరా,
దేనికన్నయ్య?
కుర్చీలో కూర్చోరా.
ఈ ఏరియాలో ఎవడెవడో గ్రేట్ అని చెప్పుకుని తిరుగుతున్నారన్నయ్య. అస్సలు తండ్రి కోసం ప్రేమ వదిలేసావు చూడు, నువ్వన్నయ్య గ్రేటు.
ఆ సంగతి వీళ్ళకి తెలియట్లా, నేను వీళ్ళకి అసలు ఆనట్లేదు.
వీళ్ళకి నువ్వు అనాలంటే నేను చెప్పిన దానికి నువ్వు అనాలి.
ఏందది?
నువ్వు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి, అప్పుడు తెలిసొస్తుంది వీళ్ళకి. తేడా వస్తే నువ్వు నాడాకంటే స్ట్రాంగ్ అని.